Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Miss Lakkamamba part one nought three. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. పుష్ప లక్కీకి కూడా ప్లేట్ వడ్డించింది. అంతకు ముందే తిన్న బిర్యానీ మళ్ళీ వడ్డించిందేంటి అని మీరు అస్సలు అనుకోకండి. బిర్యానీ ఉంటే మళ్ళీ మళ్ళీ తింటుంది మన లక్కీ పాప. లక్కీని నీ పేరు లక్కీ కాకుండా నీ పూర్తి పేరేంటి అని అడిగింది రజని. వెంటనే లక్కమాంబ అని గర్వంగా గురునాథం, లాస్య అని హ్యాపీగా రోషన్ ఇద్దరు ఒకేసారి కోరస్గా పలికారు. ఇక అంతే, ఏడుపు ముఖం పెట్టుకుంది లక్కీ. తన ఫేస్ చూసి శౌర్యకి నవ్వు ఆపుకోవడం కష్టమైంది, కానీ కంట్రోల్ చేసుకున్నాడు. అది కాలేజీలో ఆ పేరు బాబు, నిజానికి పెసరగాయల లక్కమాంబ అని మా అమ్మ పేరు పెట్టుకున్నాను, మా ఇంటి పేరు పెసరగాయ అంటూ తమ వంశవృక్షం పేరు గురించి గొప్పగా చెప్పేశాడు గురునాథం. ఇక లక్కీకి ఫేస్ ఎక్కడ పెట్టుకోవాలో తెలియలేదు. అక్కడి నుంచి పారిపోదామంటే రజనీ గారు ఏమనుకుంటారు? ఇక రోషన్కి తన ఫేస్ ఎలా చూపించాలి? నా పేరు లాస్య అని గొప్పగా చెప్పుకున్నాను కదా ఒకప్పుడు, మరి ముఖ్యంగా బావ ఫేస్ అయితే అస్సలు చూడలేను. చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటాడు లోపల మా పోలీసోడు నా ఈ సిచ్యువేషన్ని. తర్వాత నేను దొరికినప్పుడు ఇష్టం వచ్చినట్లుగా ఇన్సల్ట్ చేసి నవ్వుతాడు. చిచి నా బతుకు, ఇంటి పేరు వంటి పేరులో ఇంత కామెడీ కావడం ఈ ప్రపంచంలో నేనొక్కదాన్నే అయ్యుంటాను అని తనపై తానే జాలి చూపించుకుంది లక్కీ. అవునా, ఏం చదువుతుంది అని అడిగాడు రామకృష్ణ. దంత వైద్యురాలు, ఈ సంవత్సరంలో పట్టా వచ్చేస్తుంది. వచ్చే సంవత్సరకాలం శిక్షణాకాలం పూర్తి చేసుకుంటే ఎక్కడైనా ఆసుపత్రి పెట్టుకోవచ్చు. పెసరగాయల లక్కమాంబ దంత వైద్యురాలు అని పెద్ద బోర్డు కూడా చెక్కించాను. ఇక తనదే ఆలస్యం. ఆ హాస్పిటల్ ముందు పెద్ద పెద్ద అక్షరాలతో మా అమ్మ పేరు చూసుకోవాలని నా చిరకాల వాంఛ అంటూ గురునాథం చెప్పుకుపోతున్నాడు. చేయాల్సినంత పెంట చేస్తున్నాడు. దేవుడా, నాకెందుకు ఇన్ని కష్టాలు ఇచ్చావు అన్నట్లుగా పైకి చూసింది లక్కీ. చాలా సంతోషం, మరింకే మీ కల తీరుతుంది. మరి అమ్మాయి పెళ్లి గురించి ఆలోచించారా? మీకు మా గురించి సరిగ్గా తెలీదు, కానీ మా చెల్లి పుష్పకి ఇంకా శౌర్యబాబుకి మా గురించి బాగా తెలుసు. ఆ మాటకొస్తే రఘు నేను ప్రాణ స్నేహితులం.
ఎలాగో మీ అమ్మాయికి పెళ్లికి ఉంది కాబట్టి మీకు అభ్యంతరం లేకపోతే మా దగ్గర ఒక మంచి సంబంధం ఉంది. బాగా డబ్బున్న వాళ్ళే. మీ అమ్మాయిని వాళ్ళ ఇంటికి ఇస్తే ఆమె జీవితం ఎంతో బాగుంటుంది. ఏ రోజు దేనికి బాధపడాల్సిన అవసరం ఉండదు. మీరు కోరుకున్నట్లుగానే పెద్ద ఆసుపత్రి కూడా పెట్టిస్తారు వాళ్ళే. ఒక్కసారి ఆలోచించండి అన్నాడు రామకృష్ణ. ఆయన మాటలు విని గురునాథం, సరే చూద్దాంలేండి, అయినా నా మేనల్లుడు ఉన్నాడు కదా, బయటి సంబంధం ఇంకా ఎందుకు అంటూ అప్పటి మాత్రానికి దాటవేశాడు. శౌర్య కేసు నుంచి బయటపడే వరకు వీళ్ళ పెళ్లి విషయం బయటికి తెలియడానికి వీలేదు అని అందరూ కలిసి ఒక నిర్ణయం తీసుకున్నారు కాబట్టి. కానీ లక్కీ శౌర్యకి కన్ఫర్మ్ అయ్యింది అతను అడుగుతున్నది రోషన్ కోసమే అని. దాంతో చాలా కోపం వచ్చింది లక్కీకి. బట్ కంట్రోల్ చేసుకుంది. ఇక అందరూ కలిసి తృప్తిగా భోజనం చేశారు. కానీ లక్కీకి మాత్రం ముద్ద దిగలేదు, అది బిర్యానీ అయినా. అది సిటీ అవుట్స్కట్స్లోని ఒక నిర్మానుష్య ప్రాంతానికి వెళ్ళాడు. అక్కడ బూత్ బంగ్లా లాంటి ఇంట్లోకి ప్రవేశించాడు అతను. అది చాలా పాత కట్టడం. అక్కడ ఎవ్వరూ నివసించినట్లు ఆనవాలు కూడా లేదు. పైగా ఆ ఇంట్లో మొత్తం చెత్తా చెదారంతో నిండిపోయింది. ఆ ఇంటి చుట్టూ కూడా జనవాసాలు లేవు. ఒకవేళ అక్కడ ఎవరైనా ఉన్నా ఏ వస్తువు అవసరమైనా దాదాపు ముప్పై కిలోమీటర్ల దూరం చుట్టూరా వెళ్లే వరకు దొరకదు. అలాంటి ప్రాంతంలోకి వచ్చాడు అతను ఒక మూటని భుజాన వేసుకొని. అతనే కాశీ. భయం భయంగా లోపలికి వచ్చాడు. వస్తూనే చెమటలు తుడుచుకుంటూ ఒక గదిలోకి ప్రవేశించాడు. ఆ మూటని అక్కడే వదిలేసి అక్కడే ఉన్న కుండలోంచి ఒక గ్లాస్ వాటర్ తీసుకొని గటగటా తాగి కాస్త రిలాక్స్ అయ్యాడు. దేవుడి దయ వల్ల ఎవ్వరూ చూడలేదు. మొత్తానికి ఈ రోజుకి నన్ను నేను కాపాడుకున్నాను అనుకుంటూనే పక్కనే ఉన్న స్టవ్ లాంటి సెటప్ పై ఒక చిన్న గిన్నె పెట్టి స్టవ్ అంటించాడు. అలాగే ఆ మూటలోంచి పాల ప్యాకెట్ తీసి అందులో పోసి మరిగించడం మొదలుపెట్టాడు. అప్పుడే బయటి నుంచి your under arrest mister Kashi Nayak అంటూ పెద్ద సౌండ్ వినిపించింది. ఆ వాయిస్ ఎవరిదో అంతే టెన్షన్తో హడలిపోయాడు కాశీ. ఫాస్ట్గా రూమ్ నుంచి బయటికి వచ్చి చూస్తే ఎదురుగా కాశీ చేతిలో గన్ పట్టుకొని కాశీని పాయింట్అవుట్ చేస్తూ తన టీంతో నిలబడి ఉన్నాడు. ఇక అతను చుట్టూ ఉన్న అందరినీ చూస్తూ ఉండిపోయాడు. అందరి చేతుల్లో పోలీస్ గన్లు ఉన్నాయి. సో మొత్తానికి దొరికిపోయావు మిస్టర్ కాశీ. వన్ మంత్గా అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిపోయావు. వెతకని చోటు లేదు. మొత్తానికి మా డిపార్ట్మెంట్ని చాలా తక్కువ అంచనా వేశావు కదా అన్నాడు కౌశిక్. నేనెందుకు ఎస్కేప్ అవుతాను? అసలు నేనేం చేశాను? నన్ను ఎందుకు అరెస్టు చేయడానికి వచ్చారు మీరు అని కోపంగా అడిగాడు కాశీ.
హా, నీతో దొంగ పోలీస్ ఆట ఆడదామని. నన్నెందుకు అరెస్ట్ చేస్తారు అని. ఒక బాధ్యత కలిగిన ఇన్స్పెక్టర్పై లేనిపోనివి సృష్టించావు. ఎవరితోటి కుదిరించుకున్నావో తెలీదు డీల్. దీని వెనక చాలా పెద్ద తలకాయ ఉన్నట్లు మాకు అనుమానం. ఆల్ రైట్, అది నీ బిజినెస్ అయి ఉండొచ్చు, కానీ చట్టవిరుద్ధంగా చేశావు కదా. సో మాకు పని దొరికింది. ఇక నిన్ను పట్టుకోక తప్పలేదు. ఎందుకంటే నీ వెనకాల ఉన్న వాళ్ళ గురించి ఎలాంటి క్లూ దొరకలేదు కదా. బట్ ఇప్పుడు తెలుస్తుంది. ఈ కేసు నుంచి మా పోలీసోడు బయటపడతాడు. Game is over mister Nayak. Boys, ఇంకా చూస్తున్నారేంటి? అరెస్ట్ చేయండి వాణ్ణి అని అరిచాడు కౌశిక్. వెనక ఉన్న వాళ్ళ సంగతి పక్కన పెట్టు. నా అనుభవం అంతా లేదు నీ వయసు. నా గురించి నీకేం తెలుసురా? అంత ఆషామాషిగా నన్ను పట్టుకుపోవడానికి నేనేమైనా పావురం పిల్లను కుందేలు పిల్లను అనుకుంటున్నావా? ఇంకేమనుకుంటున్నావు? నువ్వు నన్ను ఫాలో చేసి చాలా తెలివితో ఇక్కడికి వచ్చాను అనుకుంటున్నావా? నో, నేనే నిన్ను రప్పించాను. ఎందుకంటే ఈ కేస్ ఎంక్వైరీలో ఉంది, గ్యారంటీగా నన్ను చుట్టుకుంటుందని నాకు ఎప్పుడో తెలుసు. కాకపోతే ఇప్పుడు నన్ను పట్టుకోవడం కాదు, ఇక్కడి నుంచి మీరు బయటపడడమే చాలా కష్టం అంటూ గట్టిగా క్లాప్స్ కొట్టాడు కాశీ. అంతే, ఎక్కడి నుంచి వచ్చారో తెలియదు. దాదాపు వంద మంది పెద్ద పెద్ద న్యూ టెక్నాలజీ రైఫిల్స్ పట్టుకొని ఈ పోలీస్ టీంని మొత్తం కవర్ చేసేశారు. ఒక క్షణంలో అందరూ షాక్లో ఉండిపోయారు. కట్ చేస్తే పది నిమిషాలు. పోలీస్ తుపాకీలన్నీ ఒక మూలన కుప్పలా పడి ఉన్నాయి. పోలీసోళ్ళందరూ తలకి రెండు చేతులు పెట్టుకొని మోకాలపై కూర్చున్నారు కాశీ ముందు. ఆ టీం ముందు వరుసలో కౌశిక్ కూడా ఉన్నాడు. ఇక చుట్టూ అతని సైన్యం. సెంటర్లో చైర్లో కూర్చొని వికారంగా నవ్వుతున్నాడు కాశీనాయక్. ఆ దృశ్యం చూస్తుంటే మంచిపైన చెడు గెలిచినట్లు అనిపిస్తుంది. కానీ అది తాత్కాలికమే అని కాశీకి తెలియదు ఆ క్షణం. డిన్నర్ కంప్లీట్ అయ్యాక అందరూ హాల్లో కూర్చున్నారు. జయంతి మళ్ళీ అందరికీ స్వీట్ సర్వ్ చేస్తున్నారు. లక్కీ తన రూంలోకి వెళ్ళిపోయింది. ఒక ముఖ్యమైన విషయం మాట్లాడడానికి వచ్చాను చెల్లమ్మ అంటూ పాయింట్లోకి వచ్చాడు రామకృష్ణ. పెద్దవాళ్ళు మాట్లాడుతుంటే శౌర్య దూరంగా ఫోన్ చూసుకుంటున్నాడు వాళ్ళ మాటలు వింటూ. చెప్పండి అన్నయ్య, ఏంటి విషయం అని వెంటనే పుష్ప, అంతకంటే ముందు నేను కూడా మిమ్మల్ని ఒక విషయం అడగాలి. అనికా పాపకి పెళ్లి ఫిక్స్ అయిందని అన్నారు. మళ్ళీ అంతలోనే ఇందాక క్యాన్సిల్ అయిందని అన్నారు. అయినా ఆ విషయాన్ని మీరు చాలా క్యాజువల్గా చెప్తున్నారు. మీరు చెప్పింది నిజమేనా? నాకైతే చాలా ఆశ్చర్యంగా ఉంది. ఒకవేళ నిజమే అయితే మీరెందుకంత కూల్గా ఉన్నారు అని అడిగింది పుష్ప. ఆ మాటకి శౌర్య కూడా ఆశ్చర్యంగా రామకృష్ణ వంక చూస్తున్నాడు, ఏం చెప్తాడా అని.
అదే కదమ్మా, ఒక సమస్య వచ్చినప్పుడు దానికి పరిష్కారం దొరికితే వెంటనే అందులోంచి బయటపడొచ్చు. పెద్దగా టెన్షన్ పడ్డానికి ఏముంది అన్నాడు రామకృష్ణ నవ్వుతూ. అంటే అర్థం కాలేదు అన్నాడు శౌర్య డౌట్ఫుల్గా అతన్ని చూస్తూ. అదే శౌర్య, ఆ రోజు నువ్వు మా ఇంటికి అమ్మాయిని తీసుకువచ్చాక పెళ్లి చూపులు జరిగాయి కదా, అన్నీ కరెక్ట్ అనిపించడంతో ఆ సంబంధం ఖాయం చేసుకున్నాం. కానీ తొందరపడ్డామని తర్వాత తెలిసింది. ఆ అబ్బాయికి ఆల్రెడీ పెళ్లి జరిగిందంట చెల్లమ్మ. బిజినెస్లో కూడా లాస్లో ఉన్నాడంట. వాడికి ఆల్రెడీ పెళ్ళై భార్య కూడా డివోర్స్ అప్లై చేసిందంట. ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉండడంతో దాన్ని అన్ని విధాలుగా ఎదుర్కోవడానికి ఆ ఎదవ నా కూతుర్ని కోడలుగా చేసుకోవడానికి ముందుకు వచ్చారు వాళ్ళు. ఈ విషయం నాకు లేటుగా తెలిసింది. సరే, ఇప్పుడు ఆ దరిద్రం గురించి ఎందుకు మాట్లాడడం, జరిగిన దాని గురించి కాదు, జరగబోయే దాని గురించి ఆలోచిద్దాం. అనికకు త్వరలో పెళ్లి చేయాలని అనుకుంటున్నాను. కానీ మంచి అబ్బాయిని చూడడంలో తండ్రిగా నేను ఫెయిల్ అయ్యాను. అందుకే ఇప్పుడు డబ్బు కాదు ముఖ్యం, గుణం అని అర్థమయ్యింది. అది కాక పెళ్లి ఫిక్స్ అయినప్పటి నుంచి నా కూతురు కూడా సంతోషంగా లేదు. తన సంతోషం ఈ ఇంట్లో ఉందని నాకు అర్థమైంది. అందుకే శౌర్యకి నా కూతుర్ని ఇద్దామని అనుకుంటున్నాను. నువ్వు సరే అంటే పది రోజుల్లో అదే ముహూర్తానికి పెళ్లి అంటూ బాంబేశాడు రామకృష్ణ. అంతే, అవ్వకైపోవడం అందరి వంతు అయింది. కానీ పుష్ప ఊరుకోలేదు. వెంటనే, లేదన్నయ్య, అదెలా కుదురుతుంది, ఆల్రెడీ మా వాడికి మా లక్కీని అని పుష్ప మాట కంప్లీట్ కాకముందే, తెలుసమ్మా, శౌర్యకి అనుకున్నారంట కదా, ఆ విషయం కూడా రోషన్ నాకు చెప్పాడు. కానీ లక్కీని నేను ఇప్పుడైతే కోడలుగా అనేసుకున్నాను. అయినా శౌర్య కంటే మా వాడికి ఏం తక్కువ అని రామకృష్ణ అనగానే, అదీ కాక పుష్పవదినమ్మ, శౌర్యబాబుకి మా అనికని అడుగుదామని వచ్చాం అని రజని అంది చాలా సంతోషంగా. అంతే, ఆ మాట విన్న అందరూ షాక్ అయిపోయారు. శౌర్య అయితే అస్సలు ఇలాంటిది రామకృష్ణ నుంచి ఎక్స్పెక్ట్ చెయ్యలేదు. అతను ఇలా మాట్లాడేసరికి చాలా షాక్ అయిపోయాడు. ఇదేంటి సడన్గా ఈయన ఇలా యూటర్న్ తీసుకున్నాడు? మొన్నటికి మొన్న వాళ్ళ కూతుర్ని వాళ్ళ ఇంటికి తీసుకెళ్తేనే నన్ను ఇన్సల్ట్ చేయాలని చూశాడు. అలాంటిది ఇప్పుడు నన్ను వాళ్ళ ఇంటి అల్లుడుగా చేసుకుంటా అంటున్నారు అని ఏం మాట్లాడుతున్నారండి? మా అల్లుడికి మా కూతుర్ని ఎప్పుడో ఇచ్చేశాం అని గాబరాగా జయంతి అనగానే గురునాథం అందుకొని, అదేనండి, వాళ్ళిద్దరూ మొగుడు పెళ్ళాలు అనే పేరు ఎప్పుడో చిన్నప్పుడే పెట్టేసుకున్నాం. పైగా వాళ్ళిద్దరూ ఒకరినొకరు ఇష్టపడుతున్నారు. ఇప్పుడు మీరు మీ అమ్మాయిని నా అల్లుడికి ఇస్తానని, మీ అబ్బాయికి మా అమ్మాయిని ఇవ్వండి అంటే అది పద్ధతి కాదు అన్నాడు గురునాథం. అయ్యో, ఇది వరకు ఎన్నైనా అనుకోవచ్చు, కానీ ఇప్పుడు మనం అనుకున్నదే జరుగుతుంది. మీ అమ్మాయికి వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు. మీరు నా మాట విని నేను చెప్పినట్లుగా శౌర్యకి నా కూతుర్ని ఇస్తాను. అలాగే మీరు కూడా మీ అమ్మాయిని నా కొడుక్కి ఇవ్వండి అన్నాడు రామకృష్ణ. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, హైప్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. మైత్రి.